ఎందుకురా మనిషిగా పుట్టాం, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామా అని తిట్టుకోని మనిషంటూ ఎవడైనా ఉన్నాడా? ఎవరికి తగినట్టుగా వారికి పరిస్థితికి తగ్గట్టుగా కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఉన్నాయి. అవి ఎలా పోతాయో చెప్పండి. అది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. మీ బాధలు, భయాలు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ తీరడానికి ఒక మార్గాన్ని చెప్పడం కోసం నేను వచ్చాను. మీ సకల కష్టాలను నివృత్తి చేసి మీకు సకల ఐశ్వర్యాలు కుంభవృష్టిలా కురిసే విధంగా అదృష్టపు ఖజానాయే ఈ దివ్యశక్తి కుబేర దీపం. మీ కష్టనష్టాలన్నీ తీరిపోయి సంతోషాన్ని మాత్రమే ఇవ్వగలిగే ఈ అద్భుతమైన దివ్య దీపం మీ ఇంట్లో కనుక ఉన్నట్టయితే చీకటి అనే రాక్షసుడు మీ ఇల్లు వదిలి పారిపోతాడు, తిరిగి రావడానికి భయపడతాడు. అప్పుడు ఇంకేముంది, మీ జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఖర్చు, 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 ఖర్చుల మీద ఖర్చులు, ప్రతిరోజూ ఖర్చే, ఊహించని ఖర్చు. ఈ ఖర్చులన్నీ కట్టుబాటు చేసేది ఎప్పుడు? సకల సిరి సంపదలను వర్షంలా కురిపించే ఆ సిరి సంపదలకే అధిపతి అయిన కుబేరుడు, ఏ తిరుపతి వెంకటేశ్వర స్వామికే కళ్యాణ వస్తువుల్ని అప్పుగా ఇచ్చిన కుబేరుడు మన ఇంట్లో ఉన్నట్టయితే ఎన్ని శుభాలు జరుగుతాయి. ఈ దివ్యశక్తి కుబేర దీపం యొక్క కాంతి మీ ఇంటిలో వ్యాపిస్తే సకల సౌభాగ్యాలు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి.